కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం.
అయ్యగారు ఇటు చూడు, అన్న ఇటు చూడు, ఒకసారి అన్న ఇటు చూడండి.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సత్యమంత్రార్థా సత్యా సఫలాః సంతు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర దేవత ప్రసాదసిద్ధిరస్తు. నమస్కారం చేయండి. స్వామి రాజరాజేశ్వర, మాస శివరాత్రి పర్వకాలమందు మీ దర్శనం లభించింది. అందరినీ చల్లగా కాపాడుతుంది.
ఈరోజు రాజరాజేశ్వర సన్నిధిలో దర్శనానికి వచ్చినటువంటి సందర్భంలో చాలా బాగా దర్శనం జరిగినటువంటి పరిస్థితి. ఇక్కడ భక్తులకు కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ అంతా కూడా చాలా అన్ని సౌకర్యాలు కల్పించి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరికీ దైవ దర్శనం అయ్యేటట్టుగా వాళ్ళు చేస్తున్నందుకు చాలా అభినందనీయం. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వసతులు కావచ్చు, అన్ని రకాలుగా అన్ని కూడా చాలా బాగా ఉంది.